అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమః. మే నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ ఇరవై నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి ద్వాదశి, నక్షత్రం రేవతి, కర్ణం కౌలవ పౌలవ పక్షం కృష్ణపక్షం, యోగం ఆయుష్మాన్, రోజు శనివారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి. మకర రాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి వారికి శనివారం నాడు జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం పొందుతారు. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు. మీరు రొమాంటిక్ ఆలోచనలతో గతంలో గురించిన కలల్లోనూ మునిగిపోబోతున్నారు. మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు. కానీ మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది. మీరు వారి యొక్క చికాకును ప్రస్ఫుటంగా తెలుసుకోగలరు. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనట్టుగా అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. దాని నుంచి మీరు చక్కటి సర్ప్రైజ్ని అందుకోవచ్చు. అనవసరంగా మీ యొక్క విలువైన సమయం వృధా చేయకుండా ఉండడం మంచిది. ఈరోజు మీరు ఆల్కహాల్ని తాగకండి. అది మీ నిద్రను పాడు చేయవచ్చును. ఇంకా చక్కటి విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. చిరకాలంగా ఉత్సవన వాను బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ వ్యక్తిగత జీవనంతో పాటు కొంచెం సమాజ ధర్మక శ్రమ కూడా చేయండి. అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ నిత్య వృత్తులకు భంగం కలిగించగలదు. ఈ రెండింటి పట్ల తగిన శ్రద్ధ చూపాలి. ఈరోజు హాజరయ్యే సూచి గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. ఆఫీసులో ఈరోజు మీ నిశ్శబ్దంగా అద్భుతంగా చేసి చూపించవచ్చు. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజులుగా మీరు వాటిని వ్యక్తపరచడంలో విఫలం చెందుతారు. మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజెల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీ సౌమ్య ప్రవర్తన మీకు మెప్పు పొందుతుంది. చాలామంది మాటలతోనే పొగుడతారు. ఇతరులను మురిపించాలని మరి ఎక్కువగా దుబారా ఖర్చు చేయకండి. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ క్షణికావేశాన్ని అదుపులో ఉంచుకోండి. మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాహిత్యాన్ని అనుభవిస్తారు. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. మీకు కావాల్సింది మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు. అందువల్ల మీరు వారితో మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదో స్పెషల్ చేయవచ్చు. మీరు మీ లవ్ని కనుగొన్నట్లయితే నిర్భయంగా మీకు మీరు మీ లవ్ని నిర్భయంగా మీ వ్యక్తం చేయడానికి ఇది మంచి రోజు. మీరు సానుకూల ప్రతిస్పందన పొందుతారు. సంపూర్ణ వైద్య పద్ధతులు సక్రమంగా పాటించకుండా పెద్దవారికి ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా ఉంటుంది. చట్టపరమైన సమస్యలు ఊహాత్మకంగా ఉందాగా పరిష్కరించుకోవాలి. అధిక విశ్వాసం లేదా తప్పుడు నమ్మకాన్ని ఉంచడం వల్ల ఈరోజు అతి వినాశకరంగా మారవచ్చు. తమ విద్యా విషయాల కుటుంబాలు నిరుత్సాహపరుస్తాయని విద్యార్థులు తెలుసుకోవాలి. వారి తల్లిదండ్రులు వారి యొక్క తోబుట్టులకు వారిపై గొప్ప ఆశలు ఉంటాయి. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. పిల్లలు తమ విజయాలకు మీకు గర్వపడేలాగా తలెత్తుకునేలాగా చేస్తారు. ఈరోజు మీ ప్రేమకై జీవితం కొంత వివాదాలను గురవుతుంది. మీరు ఇదే చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడినాయి గనక మీరు నిరాశతో బాధపడతారు. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఈరోజు చవి చూడవలసి రావచ్చు. ఈరోజు మీకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందక నిరాశపడతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేసి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. వ్యాపార ఉద్యోగాలలో కొంత ప్రతికూల స్పర్ధలు ఉంటాయి. ఈరోజు ఒంటరిగా ఉన్నవారు చాలా మూడీగా ఉంటారు. కానీ అలా ఉండకండి. లేకపోతే వారి కొన్ని మంచి అవకాశాలు కూడా కోల్పోవచ్చు. ఉద్యోగం కోరుకునే వారికి కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వారి అవకాశాలు ఎక్కువగా ఉపయోగించుకోవాలి. న్యాయవాద వృత్తిలో ఉన్న వారికి కొన్ని మంచి సంప్రదింపుల నైపుణ్యాలను ఖాతాదారులు ప్రశంసిస్తారు. వారు స్వయంగా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అవివేకులు మరియు అవిధేయులైన పిల్లలు లేదా విద్యార్థులు ఈరోజు ఉపాధ్యాయుల సహనం పరీక్షించవచ్చు. వారి నియంత్రణలో ఉన్నట్టుగా నిర్ధారించుకోవాలి. ఎంతో టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు సమాజంలో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. ఈరోజు శారీరక విద్యను మానసిక నైవిద్య విద్యతో పాటు అభ్యసించండి. అప్పుడే సర్వతోముఖ అభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యకరమైన శరీరంలోని ఆరోగ్యకరమైన మనసును ఉంటుందని గుర్తుంచుకోండి. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీ కుటుంబం అంతటికి లబ్ధినిచ్చే ప్రాజెక్టులను ఎంచుకోండి. వృద్ధిలోకి వస్తారు. భౌతిక ఉనికికి పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను అనుభూతి చెందుతున్నారు. మరి మానసిక స్పష్టత ఉంటే బిజినెస్లో ఇతర పోటీదారులకు ధీటైన జవాబును ఇవ్వగలుగుతారు. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీ ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి మైమర్పించేలాగా మారినప్పుడు జీవితం అద్భుతంగా తోస్తుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు. ఈరోజు ప్రేమికులు తమ ప్రియమైన వారిని ప్రేమ వ్యక్తం చేయడంలో అధిక సమయాన్ని గుర్తు పొందుతారు. వారితో గడపడానికి తగిన సమయం లభిస్తుంది. అలానే విహారయాత్రకు కూడా వెళ్తారు. వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజు ఇది.
తాము కలిసి అన్ని వయసుల వారితో బాగా కలిసిపోతారు. అనుభవజ్ఞం చేతానికి అభివృద్ధితో వారి ముందుకు ఉదాహరణగా నిలుస్తారు. విదేశాల్లో ఉండే పిల్లలు ఇంటికి రావడం ఆలస్యం కావచ్చు. వారు తిరిగి రావడానికి ఆత్రంగా ఎదురుచూస్తున్న తల్లిదండ్రులు చాలా నిరాశ చెందుతారు. చదువు మరియు ఇతర అకాడమిక్ ప్రాజెక్టుల కొరకు మంచి రోజు. ఉన్నత విద్య పొందాలనుకున్న వారికి గొప్ప అవకాశాలు ఉండవచ్చు. ఉపాధ్యాయులు ఈరోజు ఓపెన్ మైండ్గా ఉండాలి. విద్యార్థుల నుండి వచ్చే అసాధారణమైన సభ్యతను వ్యవహరించడానికి కొంచెం ఊహాత్మకంగా ఉండాలి. వారి విద్యార్థులపై తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఆట్లాడేవారు ఈరోజు వారి కృషికి తగ్గట్టుగా విజయాన్ని సాధించలేరు. వారి కష్టం మరియు అంకితభావం మొత్తం కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా మారుతుంది. కోపంతో చీమల పుట్టలాగా ఉన్న సమస్యను కొండంత చేయగలుగుతారు. ఇది మీ కుటుంబాన్ని అప్సెట్ చేస్తుంది. అదృష్టం ఎప్పుడు కోపాన్ని అదుపు చేసుకున్న వ్యక్తులు తెలివైన వారిని వరిస్తుంది. కోపం మిమ్మల్ని దహించే ముందు దాన్ని దత్తం చేసేయండి. మీరు ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసానాలను అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైతే చేతికి అందదు. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అధిక స్పందించి ఓవర్ యాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందులకరమైన పరిస్థితిని సృష్టిస్తారు. వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్తో సంబంధాలు దెబ్బతింటాయి. మీ ఆత్మ భాగస్వామి ఈరోజు అంతా మీ గురించి ఆలోచిస్తారు. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమీపం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈరోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చును. అపార్థాలు తొలగించడానికి మీ నిజంగానే శ్రద్ధ చూపుతున్నట్టు తెలియజేయడానికి ఇది సరైన సమయం. మకర రాశి వారికి శనివారం నాడు అడ్వా సంపద, కుటుంబ వ్యవహారాలు, ప్రేమ వ్యవహారం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. మకర రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి మానసిక ఒత్తిడి వదిలించుకోవడం కోసం యోగా మరియు ధ్యానం చేయండి. మీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు ఆర్థిక సహాయాన్ని ఇచ్చేందుకు ముందుకు రాబోతున్నారు. మీరు ఈ విధంగా మీ యొక్క పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీరు కన్నటువంటి కలలన్నీ కూడా నిజం అవ్వబోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క నూతన వ్యాపారానికి సంబంధించినటువంటి కలలైతే మీకు నెరవేరబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి విషయం అయితే మీరు ఖచ్చితంగా డెసిషన్ తీసుకొని అతి త్వరలోనే మీ యొక్క వ్యాపారాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ విధంగా ఈ రెండు శుభవార్తలు అనేటివి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ విధమైనటువంటి కోరికలు అయితే మీ జీవితంలో నెరవేరబోతున్నాయని చెప్పాలి. ఇక మిగిలిన అంశాలన్నీ గమనించినట్లయితే మీ కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. చాలా కాలంగా మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపాలని అనుకున్నా కూడా సమయాన్ని గడపలేకపోతున్నారు. దీనికోసం మీకైతే ఒక మంచి కేటాయించినటువంటి సమయం అయితే దొరకబోతుందండి. దీనికి ఎంత అనుకూలమైనటువంటి రోజుగా ఈ రోజున మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఒక నాణ్యమైన సమయాన్ని అయితే మీకు కుటుంబ సభ్యులతో మీరు గడపబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా కొత్త కొత్త మార్గాలను అన్వేషించడంలో కూడా మీరు సక్సెస్ కాబోతున్నారు. అదేవిధంగా ఈ రోజున మీరు ఒక వ్యాపార జీవితంలో కూడా మీకు కొత్త ఆర్థిక మార్గాలన్నిటివి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి.
వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భాగస్వాములతో కొత్త వ్యాపారాలు, పెట్టుబడులు, ఒప్పందాల కొరకు చర్చలు ఏమంటే కనిపిస్తున్నాయి. కానీ ఇక రేపటి రోజున మీ యొక్క చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మినహా అంతా కూడా చాలా చాలా బాగుండబోతుందండి. మీకు ఇంట్లో డెబ్బై ఎనిమిది వేల పైబడిన వాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జాగ్రత్త.